ఓం శ్రీమాత్రే నమః. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది శుక్రవారం రోజు వ్లాగు. శుక్రవారం నాకెంత స్పెషలో మీకు అందరికీ తెలుసు అనమాట. ఎందుకు అంటే ఎప్పటి నుంచో నేను చేస్తున్న వారాహిమాత పూజలు, అలాగే లలితాదేవి పూజలు చేస్తూనే ఉన్నాను. అలాగే ఒక సిస్టర్ కూడా నాకు కామెంట్ చేశారు, ఏం చేశారు ఏంటి అనేది వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఆ వ్లా ఆ కామెంట్ గురించి కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈరోజు అమ్మవారి కోసం అని చెప్పేసి నేను చెక్క ముక్క ప్రసాదం అయితే చేశాను అనమాట. అంటే అన్నవరం సత్యనారాయణ స్వామికి ఏ నూకైతే వాడతారో దాంతోనే ఇప్పుడు ప్రసాదం చేశాను. ఎలా చేశాను ఏంటి, ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటనేది బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. కాకపోతే ఫస్ట్ ఈ ఇంకా ఆ కామెంట్ నేను స్క్రీన్ షాట్ తీసి పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకు అని చెప్పేసి నేను పెట్టట్లేదు అనమాట. దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకిద్దరు అమ్మవార్లను కూడా చక్కగా ఈరోజు అయితే పూజ అయితే చేసుకున్నాను. ఎలా చేశాను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఇంకా చెక్క ముక్క ప్రసాదం విషయానికి అయితే వస్తే మేము దీన్ని చెక్క ముక్క అంటాం. మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ చేయండి. మేమైతే దీన్ని చెక్క ముక్క అంటాం. ఇక్కడ ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో చెక్క ముక్క ప్ర రవ్వ అంటాము. ఇక్కడైతే పెద్ద ఎర్ర రవ్వ ఎర్ర రవ్వ కానీ పెద్ద నూక అని కూడా అంటారనమాట. ఇది నేను ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నాను. అమ్మవారి మట్టుకే ప్రసాదంగా చేస్తున్నాను కాబట్టి చిన్న గ్లాసెస్ గ్లాస్తో నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. నూక బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకున్నాను అనమాట. ఎలా అంటే మీకు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే నూక సపరేట్గా తీసేసుకొని అప్పుడు నీళ్ళు అనేది పెట్టుకోండి. నేను చిన్న గ్లాస్తో చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా ఇందులో వాటర్ వేస్తాను. కానీ మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే కనుక నూక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అన్ అప్పుడు మనకి సేమియాకి కానీ బియ్యం పాయసం కానీ ఎలా అయితే పెట్టుకుంటున్నామో అలా మీరు నీళ్ళు అనేది వేడి చేసుకోండి. ఫస్ట్ అయితే నేను గ్లాసు నూకకి రెండు గ్లాసున్నర మూడు గ్లాసుల దాకా వాటర్ అనేది వేసాను అనమాట. వేసేసి ఆల్మోస్ట్ బాగా కుక్ అయిపోవాలండి. Fifty percent seventy percent eighty percent కాదు, బాగా కుక్ అయిపోయిన తర్వాత అప్పుడు పంచదార వేసుకోవాలి. పంచదార ఎలా అంటే నేను కొంచెం తక్కువగానే వేసాను. లాస్ట్లో చిన్న బెల్లం వేసాను, వీడియో మిస్ అయిపోయిందిలేండి. అంటే లలితాదేవికి ఏ ప్రసాదం చేసినా బెల్లంతో చేస్తే చాలా ఇష్టం అని చెప్పేసి నాకు ఒత్తి బెల్లంతో ఇది చేయడం నాకు రాదనమాట. అందుకని ఫస్ట్ కొంచెం గ్లాసు గ్లాసు పంచదార వేసి కొంచెం వేసాను అనమాట. కొంచెం ఒక పా గ్లాస్కి ఇంకా పావుల వాటా అనుకుంటాను వేసాను. పంచదార వేసేసి ఇది కూడా పంచదార కూడా బాగా కరిగి చిన్నలాగా అంటే జిగురు జిగురుగా అయినంత వరకు బాగా కలుపుతూ ఉండండి. ఇందులోకి కొంచెం యాలకుల పొడి కూడా, అదే యాలకులు అయితే నేను వేసుకున్నాను. మీకు ఎక్కువ అయితే యాలకులు పంచదార కలిపి మిక్సీ చేసేసి ఇలాచి మిక్సీ చేసి వేసుకోండి. ఒకటి కొంచెం గ్లాస్తో కాబట్టి ఒకటి జస్ట్ స్మాష్ చేసి వేసేసాను అనమాట. ఇంక బాగా ఉడికిపోయిన తర్వాత చిన్న పాకంగా వచ్చిన తర్వాత పాలు వేసుకోండి. అందులో బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు పాలు అనేది వేసుకోండి. పాలు వేస్తే లక్ష్మీ ప్రస లక్ష్మీదేవికి ఏ ప్రసాదం కొంచెం పాలు వేస్తే చాలా మంచిది అనమాట. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు పాల సముద్రంలో పుట్టారు కాబట్టి అలా కొంచెం పాలు వేస్తాను. పాలు వేస్తే మంచిది. పాలు నైవేద్యం కూడా పెట్టినా చాలా మంచిది. మరగబెట్టేసి గోరువెచ్చగా ఉండేటప్పుడు పంచదార కానీ బెల్లం కానీ వేసి పెట్టాలి. చాలామంది బెల్లం వేస్తే ఇరిగిపోద్ది అన్నప్పుడు జస్ట్ చిన్నది వేస్తామండి, ఎక్కువగా కాదు. ఇంకా ప్రసాదం అయితే అమ్మవారికి అయితే రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా చేసేసుకొని పంచదార అమ్మవారి ముందు ప్రసాదం అయితే పెట్టేశాను అనమాట. లాస్ట్లో కొంచెం జీడిపప్పు కిస్మిస్ ఉంటే వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర కిస్మిస్ ఒకటే ఉన్నాయి కాబట్టి నేను అమ్మవారికి అయితే వేసాను. వేసేసి శుభ్రంగా లలితాదేవి పూజ ప్రతి వారం ఎలా చేసుకున్నానో అలాగే చేసుకున్నాను. ఇప్పటికైతే అమ్మవారి పూజ తొమ్మిదో వారం పూర్తయిందండి. ఇంకా అమ్మవారి <laughs> ఇంకా తొమ్మిది వారాలు అయితే ఉన్నాయన్నమాట. వారాహిమాత పూజకి లలితాదేవి పూజకి ఒక్క వారం అయితే మీ మిస్ అవుతూ ఉంటాను. ఎందుకు చెప్పాను మీకు తెలిసి ఉంటుంది ఆల్మోస్ట్. ఇంకా అమ్మవారికి ప్రశాంతంగా పూజ అది చేసుకున్నాను. చిన్న చిన్న చినుకులు అప్పుడప్పుడు పడుతున్నాయి. ఇంకా ఈరోజు స్కూల్ కూడా సెలవు కాబట్టి ఇంకా ఇంకా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి ఈరోజు నిలువుటు బొట్టు పెట్టాను. ఇది కొంచెం బ్యాలెన్స్ చిన్నది, ఎందుకో అంత కలగా నాకు అనిపించలేదు. కానీ బొట్టు సాయంత్రం అమ్మవారి పూజ బొట్టు మాత్రం చాలా బాగా వచ్చింది. ఫస్ట్ ఇంకా అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఇంక ఇడ్లీ రూమ్ ఉంది కాబట్టి తినేస్తారు. మధ్యాహ్నం లంచ్ కూడా నేను వీడియో అనేది షూట్ చేయలేదు. మధ్యాహ్నం లంచ్కి బీన్స్ ఫ్రై చేశాను, బెండకాయ ఫ్రై చేశాను, కొబ్బరి పచ్చడి చేశాను. రసం అయితే పెట్టలేదులేండి, ఇంకా నిన్నటిది ఉంటే ఆడితోనే అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అంటే నేను తినలేదు, ఇంట్లో వాళ్ళందరూ తిన్నారు. నేనైతే ఒంటిపూట కాబట్టి నిన్నటివేవి తిన్న కాబట్టి ఇంకా ఉదయాన్నే పూజ అయితే శుభ్రంగా చేసేసుకున్నానండి. ఇంక ఉదయం పూజ చేశాను కాబట్టి ఏ టిఫిన్ అదేం చేయను అనమాట. ఏదో అరటిపండు, ఇప్పుడు చెక్క ముక్క ప్రసాదం పెట్టాను కాబట్టి అదేనే తినేస్తాను, ఉండిపోతాను. ఇంకా అంటే బియ్యంతో చేసింది ఏది కూడా ప్రసాదం అయినా కూడా మధ్యాహ్నం తింటాను కానీ ఉదయం పూట తిన్నాను అనమాట. ఎందుకంటే అది తింటే అన్నం తిన్నట్టు అవుతుంది అని చెప్పేసి చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది. పులిహోర కానీ లేదా దద్దోజనం కానీ ఇంకేది కూడా, అందుకనే నేనైతే తిన్నాను. చాలామంది పులిహోర ప్రసాదం అని అంటారు, కాకపోతే ఒంటిపూట అన్నప్పుడు ఒక పూటే భోజనం చేయాలి కాబట్టి మధ్యాహ్నమే నేను అది ప్రసాదం కింద తీసుకుంటాను. ఇప్పుడు చెక్క ముక్క అనేది ప్రసాదం రవ్వతో కాబట్టి నేనైతే తినొచ్చు అని చెప్పేసి నేను అదే ప్రసాదం కింద అయితే తినేసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈరోజు టీచర్స్ డే స్పెషల్ కాబట్టి మా వాడైతే సర్వపల్లి రాధాకృష్ణ గారు బొమ్మ వేశారు. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎలా చేశాడో ఏంటి అనేది. జస్ట్ వాడైతే ఈ బొమ్మ వేయడానికి కరెక్ట్గా వాడికి టూ అండ్ హాఫ్ రెండు గంటలన్నర పట్టింది. చక్కగా వేసేసాడు అనమాట. వేసేసి అన్నీ నేను మళ్ళీ యథావిధిగా ఈవినింగ్ అన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ బయట వాకలు అది కడిగి ముగ్గులు పెట్టుకొని ఇంట్లో దీపం పెట్టుకొని ఇంకా ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకొని, ప్రసాదం అంటే చెక్క మొక్క ఉదయం చేసింది అమ్మవారికి ఉంచేస్తాను అనమాట. చేసిన వెంటనే ఇద్దరు అమ్మవార్లకి తీసేస్తాను. ఇంకా తీసేసిన తర్వాత ఇలా అమ్మవారికి చిలకడ దుంపలు, బెల్లం పానకం, పప్పు సారీ అదే పనప వడపప్పు, చలిమిడి, పాలు, దాలింపండు ఇంకా అన్నీ పెట్టుకొని అమ్మవారికి అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఒక పక్క వినాయకుడి పూజ కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఏ పూజ చేసినా చే చేసే ముందు కంపల్సరీగా మనకు వినాయకుడి పూజ అనేది కంపల్సరీ కాబట్టి ఫస్ట్ వినాయకుడి పూజ అయితే అయిపోయిందండి. అయితే చెప్పాను కదా ఒక సిస్టర్ నాకు కామెంట్ పెట్టానని. ఆ సిస్టర్ ఏమని కామెంట్ పెట్టారు, సిస్టర్ మీరు రెండు పూజలు ఒకేసారి చేసుకుంటున్నారు, చేసుకోవచ్చా అని చెప్పేసి. నాకైతే తప్పేం లేదండి, చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం మనకి శ్రమ అవుతుంది. ఎందుకంటే అన్నీ రెడీ రెడీ చేసుకోవడం డబల్ డబల్ పని అవుతుంది. తలకు స్నానం చేయాలి, ఇల్లు అది నీట్గా క్లీన్ చేసుకొని అన్నీ చేసుకునేసరికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. మనం కొంచెం స్ట్రెయిన్ అవుతాం, కానీ అమ్మవార్ల పూజ అయితే చక్కగా చేసుకోవచ్చు. ఇప్పటికైతే నేను వారాహిమాత పూజ ఎనిమిదో వారం చేసుకున్నాను, లలితాదేవి పూజ తొమ్మిదో వారం చేసుకున్నాను. ఎన్నిసార్లు నేను వీడియోస్ పెట్టాను, ఎవరికైనా ఇది తప్పు అనుకుంటే, నాకైతే తప్పు లేదని చెప్పేసి నేను చేస్తున్నాను. ఇన్ కేస్ రెండు పూజలు ఒకసారి చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే, ఒకే రోజు అంటే మనం నిష్టగా ఉండేది అంతా ఒక పూజ చేసినా రెండు పూజలు చేసినా అదే నిష్టగా ఉండాలి, ఫుడ్ కంట్రోల్ అలాగే ఉండాలి, ఇంకా ఇంట్లో సిచ్యువేషన్స్ కూడా ఎల్లవేళ కరెక్ట్ అలాగే ఉండాలి కదా, నాన్ వెజ్ కానీ ఏ విషయంలో కానీ. అందుకని చెప్పేసి నాకు రెండు పూజలు కూడా ఒకే రోజు చేసుకుంటాను, అలా పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇద్దరు అమ్మవార్లు కూడా ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. దీపాలు వెలుగుతూ చాలా చాలా బాగున్నారు కదా. అదేంటో నాకు దీ పువ్వులు దీపాలు శుభ్రంగా పెడితే నాకు చాలా ఇష్టం. అలాగే నేను అమ్మవార్లకి రెడీ చేస్తాను. ఏదైనా స్పెషల్గా పూజ చేసేటప్పుడు ఈ మధ్యనే నేను రీల్స్లో విన్నాను అనమాట, చాగంటి చెప్పారు, మూడు ఒత్తులతో లేదా ఒక్క మూడు ఒత్తులు కలిపి ఒక దీపమైనా పెట్టచ్చు, లేదు అంటే మూడు ఒత్తులు కలిపి ఒక దీపం వెలిగించవచ్చు అంటండి. లేదంటే విడివిడిగా మనం ఒక్కొక్క దీపం ఒక్కొక్క ఒత్తు కలిపి మూడు దీపాలు ఇలా పెట్టుకోవచ్చు అంట. కాకపోతే మూడు దీప మూడు ఒత్తులు కలిపి ఒకసారి దీపం వెలిగిస్తే ఏమవుతుందంటే ఎక్కువగా మంట వచ్చేస్తుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తు అనేది కాలిపోతుంది. దీపం అనేది మనం అంత గుదుగుదుగు కూడా కాలకూడదని అంటారు. అందుకని చెప్పేసి స్లోగా నెమ్మదిగా కాలాలి. అందుకని నేను ఇలాగా మూడు ఒత్తులు కలిపి దీపం పెడితే మంచిదని చెప్పేసి పెట్టాను. చక్కగా వారాహిమాత లలితాదేవి పూజ అయితే అయిపోయిందండి. నాకైతే నాకు తెలిసినంత వరకు రెండు పూజలు ఒకసారి చేసుకోవచ్చు, అన్ని రకాలుగా మనకి కలిసి వస్తుందని నేనైతే చేస్తున్నాను అనమాట.
అంటే రెండు పూజలు ఒకరోజు చేసుకుంటే ఆ నియమనిష్టలు అన్నీ కలిసి వస్తాయని చెప్పేసి చేసుకుంటున్నాను. అదే నియమనిష్టతో చేసుకుంటాం కదా, ఇంకా ప్రత్యేకించి వేరేగా ఉండడం కన్నా అని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ రెండు పూజలు అయితే స్టార్ట్ చేశాను. నాకు తెలిసినంత వరకు తప్పేం లేదండి. రెండు పూజలు మనం ఓపిక ఉంటే కనుక ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇంకా నేను చెప్పింది తప్పో రాంగో మీకు మీకు చూ ఈ వీడియో చూస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఏ సిస్టర్ అయితే నాకు కామెంట్ అడిగారో తనకి కూడా ఇందులో ఆ డౌట్ క్లియర్ అయిపోద్దని అనుకుంటున్నాను. ఇంకా ప్రశాంతంగా రెండు పూజలు కూడా చాలా చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. ఇంకా అయిపోయిన తర్వాత పిల్లలకి అత్తగారాలకి అందరికీ టిఫిన్ అయితే ఇచ్చేసాను. ఇంకా నేనైతే ఇంకా చేయలేదు, చేయాలి. ఇంకా హెడ్ బాత్ చేశాను కదా, ఇంట్లో దీపాలు అయితే ఉన్నాయి, ఇంకా జుట్టు ఆరలేదని చెప్పి అలా ఫ్యాన్ దగ్గర అయితే కూర్చున్నాను. అందరూ తినేసారు ప్రశాంతంగా. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫుల్ వీడియో చూసినందుకు చాలా thanks. Video నచ్చితే లైక్.